దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నిన్ను నీ భక్తిని పరీక్షిస్తూ ఉన్నాడు. నిన్ను నీ భక్తిని పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. ఇద్దరు వ్యక్తులని మన ముందు ఈ ఉదయకాల సమయంలో దేవుడు పెట్టి ఉన్నాడు. పేతురుతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, యేసు అతన్ని చూచి, నేటి రాత్రి కోడి రెండు మార్లు కూయక మునిపే నీవు నన్ను ఎరుగవనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని మాట్లాడుతున్నాడు. అప్పుడు పేతురు అంటున్నాడు కదా అక్కడ, మరి ఖండితముగా నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరగనని చెప్పనే చెప్పనా నేను. ఏమండి, ఒకవేళ నీతో పాటు నేను కూడా మరణించేటటువంటి పరిస్థితి వస్తే మాత్రము నీవంటే ఎవరో నేను ఎరగను అంటే ఎరగననే చెప్పనే చెప్పను, నీతో పాటు నేను ఉంటాను, మరణిస్తాను అని ఖండితముగా చెప్పి ఉన్నాడు. ఆ యొక్క దినములలో యేసుని పట్టుకొని వెళ్తూ ఉన్నారు. యేసుని పట్టుకొని వెళ్తున్నటువంటి సమయములలో పేతురు చూసిన ఒక చిన్నది, అందులో ఆ మనుషులలో నీవు కూడా ఒకడివి కదా అంటే నేను అతన్ని ఎరగను అన్నాడు. ఇంకొక వ్యక్తి అంటున్నాడు, ఆయన శిష్యులలో నీవు కూడా ఒకడివి కదా అంటే నేను ఎరగనే ఎరగను అని చెప్పేసి అన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆ మాటలు అన్నాడో కోడి కూయడము ప్రారంభమైంది. అప్పుడు దేవుని బిడ్డలారా, యేసు అతను ఎదురుపడి చూసుకోవడం జరిగింది. అప్పుడు తలదించుకున్నాడిగా, తన భక్తిలో నిలకడలేదు, స్థిరత్వం లేదు, పిరికివాడైపోయాడు. శ్రమ రాగానే భక్తిలో నిలకడలేక పిరికివారైపోయి భక్తిలో పడిపోయేటటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కానీ అక్కడ ఎప్పుడైతే యేసు అతన్ని చూశాడో ఆయనకి పశ్చాత్తాపం కలిగింది. దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపముతో, దుఃఖముతో, వేదనతో ఏడుస్తూ ఉన్నాడు, పశ్చాత్తాపం కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే పశ్చాత్తాపం పొంది ఉన్నాడో యేసు అతన్ని క్షమించి ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యొద్ద నుండి ఆయనకి క్షమాపణ దొరికిందో ఆత్మ ద్వారా నింపబడ్డాడు. ఆత్మ ద్వారా ఎప్పుడైతే నింపబడ్డాడో భక్తిలో ధైర్యముగా నిలకడగా మరణాన్ని కూడా ఎదిరించే రీతిగా ఆయన నిలబడి దేవుని సువార్తను ప్రకటించడం ప్రారంభించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయములో కూడా అబ్రహామును దేవుడు పరిశోధిస్తూ ఉన్నాడు. ఏమండి, లేక లేక పుట్టినటువంటి కుమారుడు ఇస్సాకును తీసుకొని ఆ యొక్క మొరియా దేశమునకు వెళ్ళి నేను చూపించు పర్వతం మీద అతన్ని బలి అర్పించు అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. అయితే అబ్రహాము వెనుకడుగు వేయలేదు. అబ్రహాము, ఏంటి ప్రభువా, లేక లేక పుట్టిన కుమారుని మరలా నువ్వు ఇలా అడుగుతున్నావని దేవుడితో వాదించలేదు. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పినట్టుగానే కుమారుని తీసుకొని ఇద్దరు పనివారిని తీసుకొని ఆ యొక్క మొరియా దేశమునకు ప్రయాణం వెళ్ళారు.
దూరం నుండి ఆ పర్వతమును చూసినప్పుడు అక్కడ వెళుతున్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులను ఆపి, మీరు ఇక్కడ ఉండండి, మేము అక్కడికి వెళ్ళి బలి ఇచ్చి మరలా తిరిగి వస్తాము అని చెప్పేసని ఆ కుమారుని తీసుకొని, నిప్పుని తీసుకొని, కర్రలను తీసుకొని పర్వతం మీదకి అబ్రహాము వెళ్ళడం మొదలు పెట్టాడు. అబ్రహాము తన కుమారుని తీసుకొని వెళ్ళాడు, బలిపీఠం కట్టాడు. అక్కడ బలి అర్పించడానికి దేవుని బిడ్డలారా తన చెయ్యి తన కుమారుడి పైకి లేపగానే ఒక స్వరము వినబడింది. ఇక్కడ చూడండి పదకొండవ వచనంలో, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచి, అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. ఎప్పుడైతే ఆ దూత అబ్రహామా అబ్రహామా అని పిలిచినప్పుడు చిత్తము ప్రభువా అని ఎప్పుడైతే అబ్రహాము అన్నాడో, అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట, ఆ పొదలో పొట్టేలు ఉంది అని చెప్పేసి అని, నీ కుమారుడికి బదులు దాన్ని నీవు బలి అర్పించు అని చెప్పేసి అని అన్నాడు. దేవుని బిడ్డలారా, తన భక్తిలో తాను విజయం పొందుకున్నాడు. తాను యొక్క తన యొక్క భక్తిలో తాను ఆనందాన్ని పొందుకున్నాడు. దేవుని యొద్ద నుండి మెప్పును పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున ఉదయకాల సమయంలో నువ్వు పేతురు వలె ఉన్నావా? అబ్రహాము వలె ఉన్నావా? పేతురు భక్తిలో దిగజారిపోయినప్పటికీ మరలా పశ్చాత్తాపపడి దేవుని కొరకు భక్తిగా జీవించి తన ప్రాణాలైన ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ రీతిగా మీరు ఉన్నట్లయితే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్న మాట నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదవ వచనంలో, ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. శ్రమ వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా మీరు దుఃఖపడకండి, యెహోవా యందు మీరు ఆనందించడం వలన మీరు బలం పొందుకుంటారు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని పేతురు వలె గొప్పగా వాడుకొని ఆశీర్వదించునుగాక. ఆమేన్.